హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, ఇది Matha Ananthananda Amma Vodi కుటీరం, కామవరం గ్రామం, కర్నూలు జిల్లా. శ్రీమద్ భగవద్గీత నుండి ఒక్కో శ్లోకాన్ని ఒక్కో వీడియోగా వ్యక్తిత్వ నిర్మాణ కోణంలోనూ ఆత్మ సాధనా పరంగానూ స్పృశిస్తూ సామాజిక స్పృహ కలిగిస్తూ ధర్మధ్వజం బృందం తరపున చేస్తున్న వీడియోల మాలిక ఇది. ఇందుండి నేను ఇప్పుడు మీతో ద్వితీయోధ్యాయం సాంఖ్యయోగం నుండి 70వ శ్లోకాన్ని, దాని విశ్లేషణని పంచుకుంటానండి. ఇది అనుష్టుప్ ఛందస్సులాగా పాదానికి 8 అక్షరాలు ఉన్నటువంటి శ్లోకం కాదు, ఉపజాతి ఛందస్సుతో పాదానికి 11 అక్షరాలు ఉండేటటువంటిది. వినడానికి కూడా ఆనందంగా అనిపించేటటువంటి ఈ శ్లోకాన్ని నేను ఇప్పుడు పఠిస్తున్నాను. ఆపూర్యమాణమచల ప్రతిష్టం సముద్రమాప ప్రవిశంతి యద్వత్ తద్వత్ కామాయాం ప్రవిశంతి సర్వే సశాంతి మాప్నోతి న కామకామి. ఎంత చక్కని పోలికతో శ్రీకృష్ణుడు అర్జునుడికి నెపాన మనందరికీ వివరిస్తున్నాడంటే ఆ భావాన్ని నేను ఇప్పుడు మీతో పంచుకుంటానండి. సమస్త దిశల నుండి పొంగి ప్రవహించుచూ వచ్చి చేరిన నదులన్నీయును పరిపూర్ణమై నిశ్చలముగానున్న సముద్రమును ఏమాత్రము చెలింపచేయకుండగనే అందులో లీనమగును. అట్లే సమస్త భోగములను స్థితప్రజ్ఞుని యందు ఎట్టి వికారములను కలిగింపకయై వానిలో లీనమగును. అట్టి పురుషుడే పరమశాంతిని పొందును, భోగాసక్తుడు శాంతిని పొందజాలడు. ఎంత చక్కని శ్లోకమో, ఎంత చక్కని పోలికో. సముద్రం ఏమిటి, నిశ్చలంగా ఉండడం ఏమిటి, పరిపూర్ణమై ఉండడం ఏమిటి అని అనుకోబోతారేమో. అవును, సముద్రం ఆటుపోటులతో ముందుకి వెనక్కి జరిగిన నిరంతరము ఘోషిస్తున్నటువంటి తరంగాలు ఎగసి పడి మళ్ళీ కిందికి పడుతూ ఉన్నా, నిరంతరము నినదిస్తూ ఉన్నా కూడాను అది ఉన్న చోటు నుండి శాశ్వతంగా ముందుకో శాశ్వతంగా వెనక్కో జరగదు. ఇన్ని నదులు వచ్చి చేరాయి కాబట్టి పొంగడము, నదులు రాలేదు, వేసవి కొంచెం నదుల ప్రవాహం ఎండిపోయింది, మనం ఎక్కువ ఆనకట్టలు కట్టేశాము అంటే ఆ లెవెల్ తగ్గిపోవడమో జరగదు. అది ఎప్పుడూ నిశ్చలము పరిపూర్ణము ఆ కోణంలో పరిశీలించి చూస్తే. కాబట్టి అందున అన్ని దిక్కుల నుండి కొన్ని నదులు సముద్రంలోకి తూర్పు దిక్కు నుండి వచ్చి కలవచ్చు. ఇప్పుడు మనకు బంగాళాఖాతంలో కృష్ణా గోదావరి ఇవన్నీ తూర్పు దిక్కున వెళ్ళి కలుస్తాయి. అదే బంగాళాఖాతానికి ఆవలనున్నటువంటి అటువైపు ఉన్నటువంటి దేశాల్లో అటు నుండి అయితే పడమటి నుండి వచ్చి కలిసినట్లు అవుతుంది. కాబట్టి ఎటు నుండి ఎన్ని దిక్కుల నుండి ఎన్ని నదులు వచ్చి ఎన్ని క్యూసెక్కుల నీటితో వచ్చి కలిసినా కూడా సముద్రం ఎలాగైతే నిర్వికారంగా నిశ్చలంగా పరిపూర్ణంగా ఉంటుందో అదేవిధంగా ఇంద్రియ భోగాలు వచ్చి చేరతాయి.
కానీ ఏ వికారాలు స్థితప్రజ్ఞుడిలో కలిగించవు. ఇప్పుడు స్థితప్రజ్ఞుడైన ఒక యోగి ఉన్నాడు, భోజన సమయం అయింది. ఆయనకి ఎవరైతే ఆతిథ్యం ఇచ్చారో ఆ గృహస్థు ముందు ఆయనకి భోజనం పెట్టి ఆయన విశ్రమించాక ఈయన తింటాడు. అది అతిథికి చేసేటటువంటి సేవ, గృహస్థు చేయవలసినటువంటి ధర్మం. ఒకవేళ లేట్ అయితే ఆయనకి కూడా, ఆ స్థితప్రజ్ఞుడికి కూడా ఆకలేస్తుంది. ఆ ఆకలిని కూడా ఆయన సాక్షిగా చూస్తాడు. ఆకలి తీరుస్తూ ఆ గృహస్థు భోజనాన్ని వడ్డిస్తే ఆ భోజనం తింటూ తన ఆకలి అనేటటువంటి ఇంద్రియ తాపం సంతృప్తం అవుతూ ఉంటే దాన్ని కూడా ఆయన వికారాలు లేకుండా చూస్తాడు. నదులు ఎలా వచ్చి తనలో కలవడాన్ని సముద్రుడు నిర్వికారంగా స్వీకరిస్తున్నాడో అలాగే స్థితప్రజ్ఞుడు కూడా భోగాలు ఆయనకి మనకు వినబడినట్టే ఆయనకి వినబడతాయి, మనకి కనబడినట్టే ఆయనకి దృశ్యాలు కనబడతాయి. కానీ వాటిల్లో ఆసక్తి ఉండదు కాబట్టి ఆయనకు అది రాత్రిలాగా ఉంటుంది. ఆ ఇంద్రియ విషయాలని ఇంద్రియాలు స్వీకరిస్తూ ఉన్నా, వాటిలో సంగపడి ఉన్నా ఈయన మనస్సు మాత్రం వాటితో సంగపడదు. కాబట్టి నిర్వికారంగా నిశ్చల స్థితిలో ఉంటాడు. అలా కాక భోగాసక్తుడై ఉంటే ఉరుకులెత్తుతూ ఉంటాడు. అన్నం తిన్నాం, తింటూ ఉండగానే దాహం, అది అవుతూ ఉండగానే ఇంకెవరితోనో ఏదో మాట్లాడాలి, లేదు బైక్ ఉంది, బైక్ కొనాలి, బైక్ కొనాలి, బైక్ కొనాలి, బైక్ కొన్నాం. ఆ లోపటికల్లా మన పక్కింటి వాడు కారు కొన్నాడు. డొక్కు డొక్కులో అది బైకే కొన్నాను, కారు కొంటే బాగుండేది. నీ బైక్ కొన్న సంతృప్తిని నీవు అనుభవించక ముందే ఇంకో కోరిక, ఇంకొకటి, అది తీరే కొద్దీ ఇంకొకటి, మనస్సులో నుంచి ఆ కోరికల ఊట ఊరుతూనే ఉంటుంది, బయటకు వస్తూనే ఉంటాయి. అందుకే వాటిని వృత్తులని, సంకల్ప వికల్పాలని అంటుంది శాస్త్రం. ఆ వృత్తి రాహిత్యమైతే, ఆలోచనలన్నీ తొలగిపోతే, ఆలోచనలన్నీ తొలగిపోతేనే నిద్రపోగలవు, నిద్ర సుఖం అది తామసంతో కూడి ఉన్నది. అలాగే ఆలోచనలు నీకు మెలకువలో కూడా తొలగిపోతే అప్పుడు కలిగే ఆనందాన్ని ఆత్మానందము, పరమానందము అంటుంది శాస్త్రం. అటువంటి దాన్ని పొందడానికి ఎంత చక్కని పోలికతో అది మన మనసుకు అంటుకునే విధంగా, మన మనసు దాన్ని స్వీకరించే విధంగా శ్రీకృష్ణుడు మనకి దాన్ని ఒక పోలికతో జత కలిపి చెప్పాడు. దీన్ని ఇంకా విస్తారంగా చెప్పాలంటే వీడియో నిడివి పెరుగుతుంది. మీకు ఇంకా విస్తారంగా కావాలంటే ఎంతో మంది మహాత్ములు పెద్ద పెద్ద వీడియోలు చేశారు, ఎన్నో గ్రంథాలు రాశారు. ఇది మేము మీకు కేవలం దీనికి ఒక రుచి కలిగిస్తూ మందాధికారులకు కూడా ఇది తెలియాలి, మన ధర్మం ఏమిటో తెలియాలి అని ఒక ఆర్తితో ఉన్న అందరికీ.